శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం కొత్తపేట గుంటూరు కార్యనిర్వహణాధిగా మొన్న ఛార్జీ తీసుకొని ఉన్నాను. దేవస్థానానికి మనకి పర్వదినం సందర్భంగా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము. మంచినీళ్ళ సౌకర్యము, మజ్జిగ, ఈ భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. షామియానాలు అలాంటి ఎండ కూడా ఎవరికి తగలకుండా చేసి ఉన్నాము. స్వామివారిని దర్శించుకొని పట్టణంలోని గుంటూరు ప్రజలందరూ సంతోషముగా తీర్థప్రసాదాలు తీసుకుని ఆనందిస్తున్నారు. మొత్తం ఇంకా రావాల్సిన వారి భక్తులు ఇప్పుడు 3000 వరకు వచ్చి ఉన్నారు. ఇంకనూ కొద్దిగా రష్గానే ఉన్నది. సాయంత్రం వరకు కంటిన్యూ అవుతుందని అనుకుంటున్నాం. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తామండి.
ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల మీరు ఏదైనా స్పెషల్గా ఏర్పాట్లు ఏం చేశారు?
మంచినీటి సౌకర్యము, మజ్జిగ సౌకర్యము ఏర్పాటు చేశామండి ఎండ తీవ్రత వల్ల.
ఈ ఈ గుడికి నగర నుంచి ఎక్కడెక్కడి నుంచి వస్తారు? ప్రత్యేకతలు ఏమి?
చుట్టుపక్కల గ్రామాల నుంచి ఇక్కడ దగ్గరలోని గుంటూరు వారికి ఇటు అరండాలపేట అటుపోతారండి. అరండాలపేట యువతల ఈ మొత్తం ఈ సరౌండింగ్స్ మొత్తం బస్ స్టాండ్ వరకు ఇక్కడికి ఆనవాయితీగా వస్తూ ఉంటారు రెగ్యులర్ భక్తులు. కొత్తపేట మెయిన్ అండి. ఇక్కడ హాస్పిటల్ రోడ్డు, బస్ స్టాండు, ఆవులు, ఈ కొత్తపేట ఆవుల సంఘం ఇలాంటివన్నీ ఇక్కడ దగ్గరగా బాగా పూర్తిగా జనం వస్తారు.
మీరు ఇన్ఛార్జిగా వచ్చిన ఇప్పుడు బాధ్యతలు తీసుకున్న తర్వాత అభివృద్ధికి ఏదైనా చేశారు?
అవునండి, మనం తీసుకున్న తర్వాత ఇప్పుడు అమ్మవారి విగ్రహం ఒకటి ఇమీడియట్గా ప్రతిష్ఠ చేయవలసి ఉన్నది. కృష్ణశిల విగ్రహం తిరుపతి వారికి ఆర్డర్ ఇచ్చి ఉన్నాము. త్వరగా ప్రతిష్ఠ చేస్తామండి. వాహనశాల ఒకటి, రథశాల ఒకటి, అలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలకి ఆలోచన చేసాము. త్వరలో చేస్తాము.
కొంత మరమ్మతు చేయాల్సిన విభాగం ఉంది కదా, వాటికి ఎట్టా ప్లాన్ చేశారు?
వాటికి కొంత దేవస్థానం నుండి మిగులు నిధులు ఏమైనా దాతల సహాయ సహకారంతో అన్ని డెవలప్ చేస్తామండి.